ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవంగానే ఇల్లు బయట అంతా తడిగుడ్లు పెట్టేసుకొని ముగ్గేసేసాను. తర్వాత వచ్చేసి నేను బావ అట్లేసారనమాట. బాప పిండి పంపిస్తే ఇంకేమేమి పంపించారనేది నేను లాస్ట్లో చూపిస్తాను, చూసేసేయండి. అట్లు వేసేసారు. అల్లం పచ్చడి కూడా బాపే పంపించారనమాట. ఇంకా అల్లం పచ్చడి నంచుకొని సింగ్ ఒక్కటే తిన్నాను. అటు తినేసేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. హర్షిక అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం అట్ల పిండి కొంచెం అదేంటిది టమాటా పచ్చ అల్లం పచ్చడి కూడా పట్టుకొని వెళ్ళాను అనమాట. ఇక ఏంటంటే అమ్మ వాళ్ళు మ్యాక్సిమం బయట తెచ్చుకుంటారు. హర్షకమ్మకి నేను ఏంటంటే బయట ప్రిఫర్ చేయను, ఎక్కువ ఇంట్లోవే పెడతాను. అందుకని చెప్పేసి అవి పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాను. హర్షకమ్మ బ్యాగ్ కూడా మా ఇంట్లోనే ఉంది. యూనిఫామ్ పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. హర్షకమ్మని అక్కడికి వెళ్ళి లేపుతున్నాను. బొంత మీద పడుకోబెట్టింది, కిందకు వచ్చేసింది అనమాట. నేను వెళ్ళి లేపితే ఇంక అప్పుడు లేచి స్నానం చేసి రెడీ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇద్దరు ఒక చోటే ఉంటే బాగా కొట్టుకుంటున్నారు. అదే కాక హర్షకమ్మని అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటానని చెప్పింది అనమాట. ఒక నాలుగు రోజులు ఉంచుదామని చెప్పేసి మామూలుగా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాను. ఇక అక్కడ నుంచి నేను హర్షకమ్మని లేపి సరుకు అది బండికి కట్టేసేసుకొని కొట్టుకాడకు వస్తాను అనమాట. ఇక కొట్టుకాడ ప్రజెంట్ నిన్నటి సిచ్యువేషన్ అయితే ఇదనమాట. దసరాకి బాగా రెడీ అవుతుంది, మొత్తం లైన్లన్నీ వేసేసారు గుడి దగ్గర అంతా. ఇంకా పైన పరదా అవన్నీ కట్టడమే రిమైనింగ్ మిగిలి ఉన్నాయన్నమాట. తర్వాత బాగా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈ ఎదురు కుప్ప ఉంది కదా అంతా పెనుమాక అనమాట. నాకు అసలు ఆ రూట్ ఏం తెలియదు, అంటే ఎప్పుడో అమెజాన్లో ఉన్నప్పుడు వెళ్ళాము, తర్వాత నాకు అసలు తెలియదు. ఇక నాకు తెలిసిన వరకు అయితే సర్దేశాను. ఉండవల్లి, కేఎల్రావు కాలనీ, సీతానగరం ఇవన్నీ బాగా వెళ్ళే రూట్ అనమాట. ఇవన్నీ నేను సర్దేసేసి బావకు రెడీగా పెట్టాను. అది వేరే వాళ్ళు సర్దితే నేను అది కూడా బావకు రెడీగా పెట్టేస్తాను. ఇక ఆఫీస్ నుంచి అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. యాక్చువల్గా ఎప్పుడు ఇంటికే వస్తాను, మా ఇంటికే. ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎందుకంటే అమ్మ నాకు అదే మామూలుగా తమ్ముడు తెచ్చుకున్నాడని చికెన్ కర్రీ వండింది. ఇంకా నేను కూడా అక్కడ టిఫిన్ చేసేద్దాం, మార్నింగ్ ఒకటి తిన్నాను కదా అని వెళ్ళాను అనమాట. అమ్మ బయట ఫోన్ మర్చిపోయింది. ఇక అది లోపల తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చేసి చికెన్ కర్రీ వేసుకొని అన్నం తినేసాను. ఇంటికి వచ్చిన తర్వాత గుడ్లు, నెత్తళ్ళు, ఎండ్రాయిలు కూర వండి చారు పెట్టాను అనమాట. అదే పిల్లలకి కూడా క్యారేజీ కట్టేసాను. ఇక అమ్మ కొట్టుకెళ్ళి వచ్చేసి మా నేను బావ కలిసి మధ్యాహ్నం భోజనం చేస్తామన్నమాట. ఈ చారు అయితే చాలా బాగా కుదురుతుంది. కొంచెం కందిపప్పు మిక్సీ పట్టి ఆ పొడి వేస్తున్నాను, చాలా బాగా కుదురుతుంది. ఇక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మూటలు కట్టడానికి సాయం చేసి, మరి దసరా దగ్గరకు వస్తుంది కదా, సాయం చేసేసి తారక్ స్కూల్ దగ్గరికి వెళ్ళి తారక్ని తీసుకొని కొట్టుకాడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక వాడు వాటర్ మెలన్ కావాలని చెప్పేసి అది కొనిపెట్టాను అనమాట. ఇది స్కూల్లో ఏదో చిన్నది స్వచ్ఛత గురించి ఉత్సవం జరిగితే దాన్ని పెడితే ఫోటో నేను మీకు అప్లోడ్ చేశాను. ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత తారక్ నేను కట్టిన మూటలను లోపలికి సాయం చేస్తున్నాడు అనమాట. లోపల టీవీ దగ్గర హర్షిక తారక్ లోపల సర్దేశారు. ఇక తర్వాత ముందు రోజు బాప నాకు ఇవన్నీ పంపించారనమాట. అవన్నీ ఏమేమి తెచ్చారు ఏంటి అనేది నేను ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. అయితే ఇంకా ఏం మళ్ళీ లాంగ్ వీడియోలో చూసే వాళ్ళకి కూడా నేను క్లారిటీగా ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే తారక్కి మళ్ళీ హెల్త్ బాగోట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నమ్మినాళ్ళకి కర్రీ వండి పంపించారు. నేనైతే ఎక్కువ వండను, బాప ఎక్కువగా వండి పంపిస్తున్నారనమాట.
అంటే ఆయిల్ తక్కువేసి, కారం తక్కువేసి తారక్ వరకే పంపిస్తున్నారు. రోజుకు ఒక రెండు మూడు ముక్కల వరకు పెడుతున్నాము. తర్వాత వచ్చేసి అల్లం పచ్చడి పంపించారు. తర్వాత పెరుగు కూడాను ఇంట్లో రోజు పాల ప్యాకెట్ వేస్తారనమాట. అది రెండు పాల ప్యాకెట్లు, మూడు పాల ప్యాకెట్లు ఉంచి అలా ఒకసారి తోడు పెట్టేసి పంపిస్తారు. ఓకే, మా మేము ఎప్పుడు వెళ్తే అప్పుడు. తర్వాత ఫిష్ కూడాను కలిపేసి ఇచ్చారనమాట. యాక్చువల్గా Maximum fridge లో పెట్టి నేను తినడానికి అవాయిడ్ చేస్తాను, ఎక్కువ అవాయిడ్ చేయడానికి చూస్తాను. ఇక అందుకని చెప్పేసి ఫిష్ కర్రీ వరకు మేము ఎవరం తినలేదు, బావ ఒక్కడే తిన్నాడు అనమాట. పిల్లలకి ఏ చాక్లెట్లు పంపించారు. తర్వాత అది వచ్చేసి రసం పొడి అనమాట. రసం పొడి అంతమంది పంపించింది కొంచెం ముందే మళ్ళీ పంపించారు. తర్వాత ముందు రోజు ఒకరిది భోజనాలు ఉంటే వెళ్ళారు ముస్లిమ్స్ది, వాళ్ళు ఇదేదో పౌడర్ ఇచ్చారు. ఆ పౌడరు ఇంకా అపోలో ఫిష్, స్ప్రింగ్ రోల్స్ అవన్నీ కూడా నాకు తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఏదో కొంచెం నామోషిగా చూస్తున్నారు కానీ మా చిన్నప్పుడు అయితే మేము కూడాను గుళ్ళో భోజనాలకి అక్కడికి ఇక్కడికి వెళ్ళినప్పుడు పూర్ణాలు, గారెలు ఇలాంటివన్నీ నేను గ్లాసులో పెట్టుకొని తెచ్చుకునే వాళ్ళం.